జై శ్రీమన్నారాయణ. మోక్షము ఎన్ని విధములు అనున్నది తెలుసుకుందాం. మోక్షము 5 విధములుగా ఉండును. 1 సాలోక్యము, 2 సామీప్యము, 3 సారూప్యము, 4 సాయుజ్యము, 5 సారిష్టిత. 1 సాలోక్యము. ఒకే లోకమునందు తాను ఆరాధించు దేవతలతో కలసి ఉండుట సాలోక్యము. సామీప్యము వారి సన్నిధిలోనే ఉండుట సామీప్యము. 3 సారూప్యము. వారు ఎట్టి రూపమును కలిగి ఉందురో అట్టి రూపమును కలిగి ఉండుట సారూప్యము. 4 సాయుజ్యము. వారితో సమానమైన భోగము లేదా సమానమైన గుణములను కలిగి ఉండుట సాయుజ్యము. 5 సార్ష్టిత. వారు అనుభవించు భోగములలో తారతమ్యము లేకుండా ఉండుట సార్ష్టిత. అలాగే ఉపాయాంతర నిష్ఠులు. వీరికి మోక్ష సాధనములు ఉపాయములు. శాస్త్రసిద్ధములైన కర్మ జ్ఞాన భక్తి యోగములు. వీరికి పొందదగినది ఉపేయము, నిరతిశయానంద రూపమగు భగవదనుభవము. ఉద్దేశము దేవతాంతర అంతర్యామి అయిన సర్వేశ్వరుడు. తరువాత స్వప్రయోజన పరులు. తాము ప్రపత్తిని సులువుగా చేయవచ్చునని తలతురు. అత్యంత సులభుడైయున్న అర్చావతారమును ఉపాయముగా భావింతురు. తమ ప్రీతికై అర్చామూర్తికి చేయు కైంకర్యము వీరికి ఫలము అనగా ఉపేయము. వీరందరూ ప్రపన్నులకు ప్రతికూలురు. దేహాత్మాభిమానులు, స్వతంత్రులు, అన్యశేషభూతులు అను ముగ్గురు భగవద్విషయమైన వాసన ఏమాత్రమూ లేనివారు. వీరిని సర్వేశ్వరుడు క్షిపామి అని గీతలో చెప్పినట్లు సంసారములో పడవేయుచుండును. వీరు భగవన్నిగ్రహ పాత్రులు. ఉపాయాంతరనిష్ఠులు, స్వప్రయోజనపరులు అను రెండు రకముల వారు ప్రపత్తిని ఉపాయముగా స్వీకరింతురు. కర్మ, జ్ఞాన మొదలైన ఇతరోపాయములను ప్రపత్తికి ఉపాయముగా స్వీకరించినను తమ ప్రయత్నము చేత తమ ప్రీతి కొరకు ఇతరోపాయములను ఆశ్రయించినను వీరు తనను పొందవలయునని కోరుచున్నారు కనుక వీరిని సర్వేశ్వరుడు అనుగ్రహించును. వీరు భగవదనుగ్రహపాత్రులే. వీరు కూడా ప్రపన్నులకు ప్రతికూలురే. అయితే వీరిలో ఆశ్రయజన్య దోషమైన స్వప్రయోజనమును కావలెను అని అనుకును స్వప్రయోజన పరులు మాత్రమే ప్రతికూలురు. విషయ దోషముచే అట్టి అనుభవమును పొందినవారు ప్రతికూలురు కారు. ఈ రెండవ కోవకు చెందినవారు శ్రీనమ్మాళ్వార్లు కనుక వారిని ప్రతికూలురుగా భావింపరాదు. పెరుమాళ్లను సేవించినందువలననే ఆనందము కలిగినది అని భావించుట విషయ దోషము చేత వచ్చినను, తాము ప్రార్థించినందున తాము పొందినందువలన తమకు ఆనందము కలిగినదనుకొనుట స్వరూప విరుద్ధము కాదు. భగవానుని అనుభవించునప్పుడు తనలో ఏ విధమైన దోషములు లేకపోయినను ఆ సర్వేశ్వరుని యొక్క దివ్య మంగళ విగ్రహ వైశిష్ట్యము ఆనందమును కలిగించును. అట్లు కలిగిన ఆనందము స్వప్రయోజనము కాదు. అది భగవానుని అందలి ప్రత్యేకత. దానిని తొలగించుటకు శక్యము కాదు. కావున ఇది స్వరూప విరుద్ధము కాదు. ఇట్టి వారిని ప్రతికూలురుగా భావింపరాదు. ఇట్లున్న అనుకూల ప్రతికూలురలో అనుకూలురతో మాత్రమే సంబంధము కలిగి ఉండునట్లు తమ దినచర్యను నిశ్చయించుకొని ప్రవర్తించుట ప్రపన్నుల కర్తవ్యము. Susila Rani రామానుజదాసి.